వైవి సుబ్బారెడ్డి గారు కానీ వీళ్ళు క్రిస్టియన్ మతం పట్ల విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళు అనేటువంటి ముద్ర వేయడాన్ని కూడా ముఖ్యమంత్రి గారు ఈరోజు బరి తెగించడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. మనకందరికీ తెలుసు, వైవి సుబ్బారెడ్డి గారి భార్య ఆమె అక్కడ ఉన్నటువంటి పూజారుల కంటే ఎక్కువ ఆమె లోతైనటువంటి అధ్యయనం చేసింది వాటన్నిటిపైన కూడా, హిందూ ఆచారాలు సాంప్రదాయాలు వాటన్నిటిపైన. అదేవిధంగా కరుణాకర్ రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు ఉన్న రోజులు కూడా తిరుమల విశిష్టత పెంచడానికి అన్ని విధాల ప్రయత్నం చేశారు. తిరుమలకు వచ్చేటువంటి ఆదాయాన్ని కానీ, తిరుమలకు వచ్చేటువంటి భక్తులను కానీ పెంచడానికి అన్ని ప్రయత్నాలు కూడా చేశారు. అవన్నీ కూడా డేటాస్ ఉన్నాయి, వాటన్నింటినీ కూడా ఈరోజు చూడొచ్చు. మరి స్వయంగా వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించినాడు. దీనిపైన సుప్రీంకోర్టు జడ్జి ఆధ్వర్యంలో విచారణ జరిపించాలనేటువంటిది కూడా కోరడం జరిగింది. అందుకనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అబద్ధాలతో, తప్పుడు ప్రచారాలతో ఏదో ముద్ర వేసి దెబ్బతీయాలనుకోవడం మూర్ఖత్వమే. ఇది ప్రజల నుంచి పుట్టినటువంటి పార్టీ. ఇట్లాంటి వాటిని ఎదుర్కొనేటువంటి శక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇట్లాంటి వాటికి ఏమాత్రం కూడా చలించము. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తిరుపతిని బజార్లో పెట్టేటువంటి రీతిలో, దేవుణ్ణి బజార్లో పెట్టేటువంటి రీతిలో ఆయన వ్యాఖ్యలు చేశాడు. దానికి ఆయన తగు శిక్షను అనుభవించక తప్పదు. ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు ఈ తిరుపతి లడ్డు వివాదాన్ని ముందుకు తీసుకుని వచ్చినటువంటి సమయం వంద రోజులు తన గవర్నమెంటు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈ యొక్క ఆరోపణలు బయటపెట్టినాడు. మామూలుగా ఎవరైనా కానీ వంద రోజులు వాళ్ళ పరిపాలన తర్వాత ఆ పరిపాలనలో ప్రజలకు ఏం చేశాం, ఏ విధంగా మేనిఫెస్టోని అమలు చేశాం, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్ని ఏ విధంగా మేము పరిష్కారం చేశామని రాబోయే కాలంలో తామ దారి ఎటు, తాము ఏం చేయబోతున్నాం రాష్ట్రానికి అని చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. దాని నుంచి డైవర్ట్ కావడానికి నిజంగా పనిచేసిన వాడు ఎవడు కూడా ప్రయత్నం చేయడు. తాము చేసిన మంచిని ప్రజల్లోకి తీసుకుపోయి రాజకీయంగా లబ్ధి పొందాలనుకుంటారు. కానీ ఈయన అన్ని విధాలా కూడా వైఫల్యం చెందినాడు. ప్రజలకి ఇంటింటికి పోయి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో చంద్రబాబు నాయుడు గారు బుకాయింపులకు పాల్పడుతూ ఉన్నాడు.
ముఖ్యంగా మహిళలకు పద్దెనిమిదేళ్ళు నిండుతానే పెన్షన్ ఇస్తామనేటువంటి మాట కానీ, తల్లికి వందనం పేరు మీద ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా పదహైదు వేల చొప్పున అందిస్తామనేటువంటి వాగ్దానం కానీ, లేకపోతే రైతులకు ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇన్సూరెన్స్ కానీ, వీటన్నింటిలో ఫెయిల్ అయినాడు. పైగా విజయవాడలో వచ్చినటువంటి వరద, దానికి సంబంధించిన నష్టాన్ని, బాధితుల్ని ఆదుకోవడంలో కూడా చంద్రబాబు నాయుడు గారు విమర్శల పాలైనాడు. రాజకీయ పార్టీని దోషిగా నిలబెట్టడానికి ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈరోజు మా పార్టీ సుప్రీంకోర్టు పర్యవేక్షణలో విచారణ జరగాల అనేటువంటి దానికి కోర్టులో కూడా వేయడం జరిగింది. వైవి సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా పార్టీ సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా మరి ఆయన చాలా దైవభక్తుడు, అంతేకాకుండా హిందూ మతం పట్ల ఆయనకు అచంచలమైనటువంటి విశ్వాసం ఉన్నటువంటి వాడు. మరి ఆయన కూడా స్వయంగా చంద్రబాబు గారు చేసినటువంటి ఆరోపణల పైన అనేక అనుమానాలు వ్యక్తం చేస్తూ సుప్రీంకోర్టులో పిల్లు కూడా వేయడం జరిగింది. అందుకని ఈ విచారణ ఏదో ఒక తంతులాగా కాకుండా రాజ్యాంగ రహితంగా చంద్రబాబు చేసినటువంటి ఆరోపణలను, అబద్ధాలను నిజమని చెప్పేటువంటి రీతిలో కాదు ఈ విచారణ జరగాల్సింది. అత్యంత సైంటిఫిక్గా జరగాల్సినటువంటి అవసరం ఉంది, నిష్పక్షపాతంగా జరగాల్సినటువంటి అవసరం ఉంది. కోట్లాది మంది భక్తులు కూడా నమ్మేటువంటి రీతిలో ఈరోజు జరగాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఆరోపణలను ఈరోజు హిందువులు కూడా నమ్మడం లేదు. ఈరోజు తిరుపతిలో కూడా ఈయన ఇంత తీవ్రమైన ఆరోపణలు చేసినప్పటికీ కూడా డేటా చూస్తే తిరుపతి లడ్ల సేల్స్ ఏమాత్రం కూడా తగ్గలేదు. యథావిధిగానే తిరుపతి లడ్లు అనేటువంటివి తీసుకుంటా ఉన్నారు, ప్రసాదంగా ప్రజలు స్వీకరిస్తూ ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దైవభక్తితోనో, తిరుమల తిరుపతి మీద ఉన్నటువంటి ఒక విశ్వాసంతోనో, భక్తితోనో చేసినటువంటి ఆరోపణలు కావివి. ఈరోజు మనము వారి మాటలను చూస్తూ ఉంటే అర్థమవుతూ ఉంది, దీని ఆధారంగా రాజకీయ లబ్ధి పొందాలనేటువంటిది. దీనికి హిందూ మతం దెబ్బతీస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ లేకపోతే జగన్ గారు అనేటువంటి ఒక ముద్ర వేయడానికి తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మతం ఆధారంగా రాష్ట్రంలో పోలరైజేషన్ తేవాలనేటువంటి ఒక కుట్ర జరుగుతూ ఉంది. జగన్ క్రిస్టియన్ అని, వైఎస్ఆర్ పార్టీ జగన్ ఆధ్వర్యంలో ఇది హిందూ వ్యతిరేక పార్టీ అని ముద్ర వేయడానికి ఈరోజు పెద్ద ప్రయత్నం చేస్తున్నారు. అందుకనే ఈయనేమో తిరుపతిలో మఠాధిపతులతో, పూజారులతో ఈ యొక్క అనిమల్ ఫ్యాట్ కలిపిన పూజలు చేశారు, నైవేద్యాలు చేశారు అనేటువంటి దానికి విరుబడుగా శాంతి హోమం అని ఆయన నిర్వహిస్తూ ఉన్నాడు. మరోవైపు పదకొండవ తేదీ వరకు కూడా ప్రాయశ్చిత్త దీక్ష అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నిర్వహిస్తున్నారు. బీజేవైఎం వాళ్ళేమో గడువు ముందుకేసి వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం జగన్ గారి ఇంటి ముందు ధర్నాకి పాల్పడినారు. వీళ్ళందరి ఉద్దేశం కూడా ఒక్కటే, హిందూ మత